మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో కొడుక గోగుల గోపన్న, పాట నేర్చుకొని వచ్చినమ్మా పాట పాడతానంటాను. కొడుక ఎన్నడు రాని పాటి వల్ల పాట పాడతానంటాను. కొడుక దున్యమేనా కన్న కొడుకు పాట పాడేటప్పుడు కన్న తల్లి చెవులార ఇనే పాట అయితే ఈ పాడు, పాడరాని పాట వాడకు, నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు కొడక.
అమ్మా రమ రామ రామ ఉయ్యాలో మంచి రమనే శ్రీరామ ఉయ్యాలో.
రమ రామ రమ ఉయ్యాల మధ్య రమణే శ్రీరామ ఉయ్యాల.
ఇయ్యా రమ రామ రామ ఉయ్యాలో మంచి రమనే శ్రీరామ ఉయ్యాలో.
రమ రామ రమ ఉయ్యాల మధ్య రమణే శ్రీరామ ఉయ్యాల.
ఇయ్య గింజ పెట్టింది ఉయ్యాలో మరి మొలకెట్ల మొలిసేనే ఉయ్యాలో.
గింజ పెట్టింది ఉయ్యాలో మధ్య మొలకెట మొలికనే ఉయ్యాల.
అమ్మా ఈరమ్మ ఇయ్య మొలక మొలవంది ఉయ్యాలో మరి తీగెట్ల వారింది ఉయ్యాలో.
మొలక మొలిగింది ఉయ్యాలో అది తీగట వారినే ఉయ్యాల.
ఇయ్య తీగ వారింది ఉయ్యాలో మరి పువ్వెట్ల పూసిందే ఉయ్యాలో.
తీగ వారింది ఉయ్యాలో మరి పూగట పూసిందే ఉయ్యాల.
ఇయ్య పువ్వు ఉయ్యంది ఉయ్యాలో మరి పిందెట్ల పడ్డాదే ఉయ్యాలో.
పువ్వు ఉయ్యంది ఉయ్యాలో అది పిందెట పడ్డదే ఉయ్యాల.
ఇయ్య పిందా వాడంది ఉయ్యాలో మరి కాయట్ల కాసింది ఉయ్యాలో.
పింద వాడింది ఉయ్యాలో అది కాయట కాసిందే ఉయ్యాల.
లో కాయ కాయంది ఉయ్యాలో మరి పండెట్ల పడ్డాదే ఉయ్యాలో.
కాయ కాయంది ఉయ్యాలో మరి పండట వండిందే ఉయ్యాల.
ఇయ్య పండు వండంది ఉయ్యాలో దీన్ని ప్రయత్న తిన్నారే ఉయ్యాలో.
పండు వండింది ఉయ్యాలో దాని ప్రజలట తిన్నారే ఉయ్యాల.
ఇయ్య ఉరుము ఉరుమంది ఉయ్యాలో మరి మెరుపెట్ల మెరిసేనే ఉయ్యాలో.
ఉరుము ఉరుమంది ఉయ్యాలో మరి మెరుపెట్ట మెరిసేనే ఉయ్యాల.
ఇయ్య మెరుపు మెరువంది ఉయ్యాలో మరి వానెట్ల కురిసింది ఉయ్యాలో.
మెరుపు మెరువంది ఉయ్యాలో మరి వానల కురిసిందే ఉయ్యాలో.
ఇయ్య వాన గురువంది ఉయ్యాలో మరి వరదెట్ల వారింది ఉయ్యాలో.
వాన గురువంది ఉయ్యాలో మరి వరదట వారిందే ఉయ్యాలో.
ఇయ్య వరద వారంది ఉయ్యాలో మరి సెరువెట్ల నిండిందే ఉయ్యాలో.
వరద వారంది ఉయ్యాలో మరి చెరువెట్ట నిండిందే ఉయ్యాల.
అమ్మా ఈరవ్వ ఇయ్య సెరువు నిండింది ఉయ్యాలో మరి గలగట్ల పడ్డాదే ఉయ్యాలో.
చెరువు నిండింది ఉయ్యాలో మరి అలిగట్ట పడ్డదే ఉయ్యాలో.
కోడే లేనిది ఉయ్యాలో మరి దూడెట్ల కట్టిందే ఉయ్యాలో.
ఓడలేనమ్మ ఉయ్యాలో మరి దూడట కట్టిందే ఉయ్యాలో.
అమ్మా ఓ తల్లి ఈరవ్వా, నీ కన్న కొడుకు నిన్ను కాదట ననగన్న నా తల్లి లంగాయి కనన దొంగయి కనన సాధలేక పెంచలేక తల్లి కొట్టు లోపల వారేసి పోయిన తల్లి సాధలేక నా తండ్రి సాధల కలిసిన ఏదలేక నా తండ్రి ఏ రాజ్యం పోయిందా అని
ఓ
చేలు గడగడ గాతాలు గాతలు పెట్టేనా, చేలు గడగడాలు గాతలు పెట్టేనా, చేలు గడగడ గత కూడా ఎడత ఉన్నాడు పిల్లగాడురా గోగులారా గోపన్నను తల్లిని కూడా ఈరవ్వను అందుకొని మంచి మాట ఏమన్నా ఉన్నది.
మంచి మాట కేమన్నా ఉన్నది.
ఓ తల్లి ఈరవ్వ నన్ను కన్నా తల్లి ఎవరు, నన్ను కన్నా తండ్రి ఎవరు, లంగ కన్నా దొంగ కన్నా సాధలేక పెంచలేక కొట్టం లోపల వారేసిపోయిందా. ఇన్ని రోజులుంది కొడుకులు లేకున్న కొడుకులు దాదుకున్నావు, బిడ్డలు లేకున్న బిడ్డలు దాదుకున్నావు, నువ్వు నా తల్లి కదట, నా తండ్రి ఈరన తండ్రి కదట. ఏ మంచి మాటకు మరణం ఉన్నది, మంచి మాట మరణం ఉన్నది.
మంచి మాట
చెడ్డ మాటకు చర్మదిద్ద పిల్లగాడురా గోగుల గోపన్న కాలు ఎత్తి రాదంతరం ఉన్నాడు, ఇయ్యో చెయ్యి ఎత్తి రాగొడతనం ఉన్నాడు.
తల ఎత్తి రాగడతా ఉన్నాడు. అరే చెయ్యి ఎత్తి రాగడతా ఉన్నాడు.
అమ్మా నేను ఏ కులానికి చెందినో నీ అచ్చగాని బుచ్చగాని నాతో చెప్పమని ఏనాడు మారమారు దెబ్బలు కొడతా అంటే
అప్పుడు ఆ కన్న తల్లి చూడు అటువంటి ఒక మంత్రి వీరవ్వ కొడుకు కొట్టే దెబ్బలకు భరించలేక, కొడుకు తిట్టే మాటలకు భరించలేక బాధపడతాంది. లంజవై కన్నవా, దొంగవై కన్నవా, నువ్వు నా తల్లివి కాదట, వాడు నా తండ్రి కాదట, నువ్వెవ్వతివే వాడేవాడే అని కొట్టరా అని దెబ్బలు కొట్టుకుంటానరా అని మాటలు అంటాడు. అప్పుడు మంత్రి వీరవ్వ అనుకున్నది, ఎంత ఎడ్డైన గుడ్డైనా ఎవల కడుపు వాళ్ళకు తీపు అంటారు. ఆవుల ఆవుల కొట్టాలలో దొరికితే తీసుకొచ్చుకొని కొడుకొమ్మలేని బిడ్డ పాపలేని భ్రమల కొద్దీ మేము ఎత్తుకచ్చుకొని సాదుకొని ఆవుల పాలు గోగుల పాలు పోసి అవునంగా ఎంత ముద్దుగా సాదుకొని వల్ల చెట్టెత్తు కొడుకును పెళ్లిడు కొడుకును ఎత్తే లంజే లంబడాని తిట్టవట్టే ఆ చెప్ప కదా అప్పది అనుకోని ఆ వీరవ్వ అన్నది, అయ్యో కొడుక మమ్మల్ని చంపకురా, నన్ను కొట్టకు కొడక,
ఏ సంపుతా ఇట్లా తండ్రి కాదట.
అయ్యో కొడుకో వాని భుజం మీదకి వెళ్ళి కొట్ట కొడుక, పుచ్చిపోయిన కట్టినట్టు వాని భుజం
ఇరిగిపోతా కొడుక నేను.
ఎవడు నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, అచ్చగానే బుచ్చగానే ఏ కులాన్ని చెందిన నన్ను తీసుకొచ్చుకొని సాదుకున్నమాట.
కొడుక గన్ని మాటలు అన్నకుర్రా, నా కొడుకు లంజి లమ్మిడి, నువ్వు లంజవే కన్నవా దొంగవే కన్నవా ఎక్కడెత్తుకొచ్చి సాదుకున్నవే అని గిన్ని మాటలు అన్నప్పుడు చెప్ప కదా అప్పది.
ఏ తప్ప తప్ప చెప్పు.
మంచిగిరు కొడక, నువ్వు నా కడుపులో నువ్వు పుట్టలేదురా, నేను నేను తొమ్మిది నెలలు మోసి పది నెలలు పక్కలేసుకొని నిన్ను సాదలేదు కొడక, మా కొడుకొమ్మలు లేరు బిడ్డ పాపలు లేరు భ్రమగా మేము బాధపడతా అంటే మీ తండ్రి వీరన్నా మరి అటువంటి ఒక్క ఈ అరుణశీల పట్నముల కరణశీల మహారాజు ఆవుల కొట్టాలు గోగుల కొట్టాలు ఊరు బయట ఆవులు ఆవుల అటువంటి కొట్టాలలో ఆవుల మంద వంటది.
అమ్మా
మరి అటువంటి నీ తండ్రి ఒకనాడు దినమందు ఆవుల పెండదీద్దామని అటువంటి ఎగిలివరంగా చీకటితోటి ఆవుల కొట్టాల కాడి ఓటలకు నువ్వు ఆవుల కొట్టాల క్యావు క్యావు అని క్యావు కూతలు వేసుకు వేసుకుంటూ ఏడుతానవట. నువ్వు ఏడుతా అంటే అయ్యో గీ ఆవుల కొట్టాలలో పిలగాడెవలు, మా కొడుకులు బిడ్డలు లేరని భగవంతుడికి ఇట్లా పుట్టించి ఆవుల కొట్టాలలో వేయవచ్చునని నిన్ను ఎత్తుకొచ్చి నా చేతులు పెడితే కొడుకొమ్మ లేనందుకు కడుపులో పుట్టిన కొడుక్కే నువ్వే కొడుకు అని సాదుకొని గింతెత్తు కొడుకును చేసిన కొడుక, కానీ నన్ను మాత్రం కొట్టకురా, నన్ను చంపకు కొడక. నువ్వు అన్ని మాటలు అనేదానికంటే నిన్ను సాధినందుకు నీ కాళ్ళ కాడ నా తల పెడతన్న, నా ప్రాణము తీయరా నాయనో.
పిల్లగాడు గోగుల గోపన కళ్ళ చూసిండు. అవ్వా నీ కడుపులో పుట్టకున్న గాని ఒక్కరోజు కొట్టలేదు, ఒక్కరోజు ఇట్లేదే అవ్వా. తల్లి రవ్వ లంజని అన్న లమిడే అని అన్న కాలెత్తన్న చేయెత్తి కొట్టినా అమ్మా.
కాలు మొక్కిన నువ్వు సాధన బాకీ తీయలేదు.
అమ్మ రావే కన్న తల్లి నువ్వు, అవ్వా నీ కాళ్ళు మొక్కుతాను తల్లి, అవ్వా నీకు దండం పెడతా నా తల్లి. ఓ తల్లి రవ్వ నువ్వు నా కన తల్లి కాదా, ఈరయ్య నా కన తండ్రి కాదా? నిన్ను తండ్రి అని చూడకుండా తండ్రి అని చూడకుండా తల్లి అని చూడకుండా అరా అని మాట్లాడనే అవ్వా. అవ్వా నన్ను కన్నా తల్లి కాదు అవ్వా, నా తల్లి లంగై కన్నదో దొంగై కన్నదో సాధలేక పెంచలేక కొట్టం లోపల వారేసిపోతే మీరు తెచ్చుకొని సాదుకున్నారు కాబట్టి ఇరవై ఏళ్ళ కొడుకునైన తల్లి వాళ్ళ ఈ మాటలు అన్ననే అవ్వా. అవ్వా నీ కళ్ళు మొక్కుతాను తల్లి అమ్మా. నా చేతుల కడకం తల్లి నీ చేతుల కూడా పెడతాన్నా అవ్వా. నీ కాళ్ళ కాడ నా ప్రాణం నా తల్లి ఎవరు నాకు తెలియదు, నా తండ్రి ఎవరు నాకు తెలియదు. నువ్వు సాదుకున్నందుకు ఇవాళ నీ కాళ్ళ కాడ నీ సిరిసి మోపుతానని చేతులున్న కడకం బట్టి నా ప్రాణం తీయే అవ్వా.
ఓ కొడకా, నిన్ను సాధినందుకు కొడుకు, నువ్వు నన్ను తిట్టినందుకు కొట్టినందుకు నీ చేతులున్న కటకము నా చేతులు పెట్టినవా కొడుక?
అవ్వా
ఈ కటకం బట్టి నన్ను నన్ను తిట్టినందుకు కొట్టినందుకు నీ ప్రాణము తీయమంటానవా నానా? నీ ప్రాణము తీయలేను కొడక. నిన్ను నా ఎత్తు కొడుకుని చేసుకున్నది నిన్ను చంపుతందుకేనా, నీ గొంతులు కోస్తందుకేనా, నిన్ను కొట్టేతందుకేనా, నీ ప్రాణం తీస్తందుకేనా? నిన్ను నేను కొట్ట కొడక. కొడక మేము మాత్రం కొట్టవాళ్ళం కొడక. మా కొడుకులు లేరు, కొమ్మలు లేరు, బిడ్డలు లేరు, పాపలు లేరు. మేము కుక్కిలవాటి నాడు బుక్కడ అన్నం పెట్టి అరుసుకుంటాడు, సచ్చినాడు మమ్మల్ని అవతల వారేసుకుంటాడు. మా కొడుకాను నీ ఎత్తు కొడుకు మా ఎత్తు కొడుకుని చేసుకున్నావు, నిన్ను ఆవుల కొట్టంలో నువ్వు దొరికినవురా. నిన్ను మాత్రం నేను చంప కొడుక, నీ ప్రాణం తీయరా, నీ కుండబుద్ధి అయితేనో ఉండు. కానీ కొడక నువ్వు బాధపడకు, మమ్మల్ని బాధ పెట్టకు కొడక.
ఏ
ఉండబుద్ధి అయితేనో ఇక్కడనే ఉండు, మమ్మల్ని అరుసుకో. లేకపోతే నిన్ను కన్నా నీ తల్లి నీకు కావన్న అనుకుంటే నీ తల్లి జాడ ఎక్కున్నో మాకు తెలియదు కొడుకా.
ఆ తల్లి రవ కొడుక సుతులు పుట్టే ఎందుకంటే ముందు గతుల కొరకంటారు. కొడుకా కొడుక నేను దాదుకుని ఎందుకో కాదు కొడుక, రేపు మీద చిన్నాడు కొడుక మమ్మల్ని దానం చేస్తాను నువ్వు అనుకున్నావు కొడుక.
ఆ పిల్లగాడు అనుకున్నాడు, కొడకా ఉండబుద్ధి అవుతున్నావు ఉండి మమ్మల్ని అరుసుకో కొడుక అంటాను అంటాంది. పోబుద్ధి అయితే నీ తల్లే నీకు కావాలి, నీ తండ్రే నీకు కావాలనుకుంటే ఎక్కడుండో వాళ్ళ జాడనా మాకు తెలియదు కొడుకా అని చెప్పి అన్నప్పుడు, అమ్మా మీ కాళ్ళు నన్ను ఇంతెత్తు కొడుకుని చేసిర్రు కాబట్టి మీ కాళ్ళు వంద సార్లు మొక్కినా నా బాకి తీరది, కానీ నన్ను పేరు నన్ను ఇంతెత్తు కొడుకుని చేసిర్రు అవ్వ, కానీ నన్ను పెంచి పెద్ద చేసినందుకు మీకు పదివేల నమస్కారం, మీ కాళ్ళు మొక్కుతానవ్వా అని గిదగిద ఉరికి వచ్చి మంత్రి వీరవ్వ కాళ్ళు మొక్కి, మంత్రి వీరన్న కాళ్ళు మొక్కి, ఇక నేను నా తల్లి జాడల్లో పోతా, మీరు బాధపడకుర్రి, నన్ను సాధుడు మీ వంత అయింది, కానీ నేను భూమి మీద ఉన్నన్ని రోజులు మీ పేరేడికి పోదవ్వా, నా తల్లి జాడ పడతానని తల్లి జాడల్లా నా తల్లి ఎక్కడున్నదో అని ఏడుచుకుంటే పిల్లగాడు అటువంటి అక్కడికి వెళ్ళి అరుణశీల పట్నముల గత్తండే ఓ అమ్మా ఏడుచుకుంటా పిల్లగాడు రామ రఘురామా, అమ్మా బాలుడత్తా ఉన్నడమ్మా రామ రఘురామా. ఏడుచుకుంటే పిల్లగాడు రాను రాను వాడల మేడల పున్న వత్త అంటే ఆకలైతాంది, అటువంటి పేగులు గుంజుతానయి, నాలుగు తబిల్లు గోరు నోట్లకు నీళ్లు లే, కడుపుల కన్నము లేని పిల్లగాడు. ఆ పిల్లగాడు వస్తా అంటే వస్తా అంటే అగో అదిగో అరుణశీల మహారాజు ఇంటికి పోతే ఇక్కడ అటువంటి ఒక్క బంగుల కనబడుతుంది. వాళ్ళ ఇంటి ముంగడి పోయి కొన్ని నీళ్లు పోయి వంట బుక్కడ అన్నమై వంట నా కడుపుల పేగులు గుంజుతానై, ఇక నా ప్రాణం ఉంటుందో పోతుందో అని పిల్లగాడు ఏడుచుకుంటూ అరుణశీల మహారాజు ఇంటికి వచ్చిండు. కరణశీల రాజు ఇంటి ముందరికి వచ్చిండు. అచ్చి అవ్వా ఇంటిలోనే ఎవరు మాకు నాకు ఆకలి అవుతుంది, కమలం అన్నం పెట్టు, కొన్ని నీళ్లు పోయిరు నాకు దూపు అవుతుందని బాధపడుకుంటా బాధకరంగా పిల్లగాడు ఈ మాట వలకంగానే ఈ కరణశీల మహారాజు ఇంటికి రావంగానే ఇంటికి వచ్చి అవ్వా నాకు ఇక్కడ అన్నం పెట్టు అని అన ఎప్పుడు అన్నాడో అదే రోజు వరకు సరిగ్గా పన్నెండేళ్ల పొద్దు గడిచింది. ఈ ఇంటి ముందరికి వచ్చి అవ్వా ఇంటిలోనే ఎవరు బుక్కడ అన్నమే అన్న మాట ఇంటిలోన పూజ మీద ఊసున్న తల్లి అపరూప సుందరి దేవి సేవన పెట్టింది.
ఆ పిల్లగాడు ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ అవ్వా నన్ను కనలేక సాధలేక పెంచలేక కొట్టం లోపల వారేసిపోయినావు అవ్వా, నా తల్లి ఎవరు నాకు తెలుస్తలే, నా తండ్రి ఎవరు నాకు తెలుస్తలే అనటాలకు పూజ విన కూర్చున్న కన తల్లి కళ్ళ చూసింది. అయ్యో భగవంతా నాడు కొట్టం లోపల వారేసింది నేనే, ఈ పిల్లగాడు ఎవరో కాదు నా కన్న కొడుక అని గిద గిద ఊరికి వచ్చి ఈ కొడుక రార కన్న కొడుక నా కొడుకో
నా కొడుకు
ఈ కొడుక రార కన్న కొడుక నా కొడుకా, కొడుకా నీకన్నా ఎక్కువారా నా కొడుకు,
కొడుకురారు కన్న కొడుక నా కొడుక నీకన్నా ఎక్కువరా నా కొడుకు
కొడుక నాకు ఎవలురా నా కొడుకా,
కొడుకు నాకు ఎవరురా నా కొడుక.
నా కొడుక నేను లంగనై కనలేదు కొడుక, దొంగనై కనలేదు కొడుక, సాధలేక పెంచలేక నేను కొట్టం లోపల వారేలేదు కొడుక. ఇవ్వార పొద్దు కాంచెలు మొదలు పెడితే ఇవ్వార దాకా జరిగిన చరిత్ర అంతా కొడుకుతో చెప్తాను.
అరే ఆ
కొడుకా కొట్ట కొట్టాల కాడికి వచ్చినాక పొద్దు వీకింది కొడుక, పొద్దు వీకిన ముంగట ఎవరింటికి పోతే ఎవరు రానిస్తారా అని నేను ఎత్తుకొని కొట్ట లోపల వేసుకొని పండుకుంటే ఈ రాజు అందసందం చూడలేక ఈ రాజు నన్ను తీసుకొని వచ్చిండు కొడుక.
ఆ ఆ
కొడుక తెల్లారి పొద్దు పొడిచిన కొట్టల బయటికి పోతే నువ్వు లేవు అట కొడుక అని ఏనాడు కొడుకుతో చెప్తా అంటే అరుణశీల మహారాజు కళ చూసిండు.
ఆ ఏ
అమ్మా నీకు మెడ లోపల పుస్తలేదు, కాళ్ళకు మట్టెలు లేవు, కొడుకు ఎట్లా అన్నవన్న ఇవ్వాల పొద్దు వికిన కాంచె జరిగిన చరిత్ర అంతా అరుణశీల మహారాజుతోడు చెప్పింది.
ఆ
అయ్యా నేను లంగనగా దొంగనగా గోగు పంచగా తాగితే నా కడుపు లోపల గోగు పుట్టింది తండ్రి, ఆ కోయిలా పుట్టింది కోయిలా ప్రాణం తీస్తే నేను ప్రాణం తీసుకుంటాను పోతే గొల్ల తాత ఏచం కట్టుకొని ఏడు మేకలు కొట్టుకొని అడవి కంట వచ్చిండు. ఓ బిడ్డ గట్ల మేకలు పోతానే బిడ్డ దగడి పెడితే నిగడగా అయిపోతాను అన్నాడు. ఆ పుల్లు ఈ పుల్లు ఏరి నిన్ను మంట పెట్టిన తర్వాత మేకలు మెర్రేసుకురాపో బిడ్డ అని మేకలు జాడకు నేను పోయినా.
ఆ
కోయిలాగా మా ఏమై కొడుకై పుట్టిన తండ్రి, ఆ కొడుకుని ఎత్తుకొని నేను రావంగా నీ ఊరి కష్టాలకు పొద్దు కింది తండ్రి, ఎవరింటికి రాని ఎవలే ఎవలే ఇంటికి వస్తే ఎవరు రానిస్తారా అని కొట్ట లోపల కొడుకుని వేసుకొని పండుకున్నా. నా అందం చూడలేక నన్ను ఎత్తుకొని మెడలకు వేయినవు. నా కొడుకు దొరికేదాకా పన్నెండేళ్ళు బాని పెట్టినా వీడికి పన్నెండేళ్ళు నిన్నే తండ్రి నా కొడుకు నాకు దొరికింది, ఈ కొడుకే నా కొడుకు. అవ్వా నన్ను లంగవై కన్నవా దొంగవై కన్నవా తల్లి, కొట్ట లోపల వారేసిపోయినావా అని ఏడ్చుకుంటా రావంగా ఆ ముచ్చ నేను నా కొడుకే అని గిదిగిద ఉరికొచ్చి ఏడ్చిన తండ్రి అని ఏనాడు దండం పెట్టను. కొడుక భగవంతుడు కొడుక నీ దండ చేయి కొడుక, గోగు పంచగా అట్టు ఉట్టు ఉట్టిన గోగుశీల మహారాజు అని భగవంతుడిని దండరెక్కకు పేరు రాసిన కొడుక అన్నది.
పేరు రాసిండు.
పేరు చూసిన వాళ్ళు అమ్మా నా తండ్రి ఈరయ్య ఈర వారి కొడుకులు లేకున్న కొడుకులు చదువుకున్నారు, బిడ్డలు లేకున్న బిడ్డలు చదువుకున్నారు. అమ్మా నా తల్లి ఎవరు చెప్పమంటే కొడుకా నీ తల్లి ఎవరు నాకు తెలియదు, నీ తండ్రి ఎవరు నాకు తెలియదు, కొట్టు లోపల వారేసిపోతే కొడుక కొడుకులు లేకుండా సాదుకున్నా అని చెప్పింది.
ఆ
అన్న ఓలే పుట్టు చరిత్ర ఏనాడు కన్న కొడుకుతో అని చెప్పుతుంది.
ఆ ఓ
కొడుకా నా రాజ్యం అంటే సిరశీల పట్టణాన్ని పరిపాలన చేసేవాడు సిరశీల మహారాజు, సిరశీల మహారాజు నా తల్లి శకుంతలదేవి, నా అన్నగాడు సూర్యసేన మహారాజు, చంద్రసేన మహారాజు, నా వదిన సూర్య చంద్రవతి ఉండంగా ఇద్దరు కొడుకులతో బిడ్డ కావాలని భగవంతుడు పూజలు చేస్తే నేను పుట్టినాక పది రోజుల నాడు నా తండ్రి ప్రాణం పోయిందాట.
ఆ ఆ ఆ అరే
నా అన్నగారు నా తండ్రిని దానం చేయలేదు, నా అన్నగాళ్ళు ఇల్లెల్ల కొట్టిర్రాట. ఆ చగల తీరు బుచ్చగల తీరు సుంకరు మళ్ళీ ఇంటికాడ సాది పెంచి పెద్ద చేసినాడు. ఒక్కరో దినమందు నా అన్నగాళ్ళ బయటికి పోతే చెల్లాని చీర తీసి కూర్చుంటే కుర్చిపిట్లు వేసిండ్రు. పెళ్ళ మాటలు పట్టుకొని ఇల్లెల్ల కొట్టిరు, కాలే తన్నిరు చేయెత్తు కొట్టిరు. ఇల్లెల్ల కొడితే అడవిలోకి వెళ్ళి రావంగా నా తల్లి చచ్చిపోయింది. తల్లిని బొంద పెట్టుకుని కొడక నేను రావంగ కొడక అవ దూపలకు ఆగలేక చెట్టు కింద అడ్డం పడిపోతే గోగు పంచుకొని తాగుతా కొడక నా కడుపు లోపల కోయిలాగా పోయి పుట్టినవు, కోయిలాగా మా ఏమై మానవ రూపం వచ్చింది కొడుక. జరిగిన చరిత్ర అంతా ఏనాడు కొడుకు చెప్పాను. అమ్మాయిగా నీ అన్నగాళ్ళ అన్నవు, నీ అన్నగాళ్ళ తోడ నువ్వు పుట్టినావు కాబట్టి వాళ్ళే పోదాంపా తల్లి అని పిల్లగాడు తల్లిని తీసుకొని అరణశీల మహారాజుని తీసుకొని కరణశీల పట్నం ఇడిచిపెట్టి శిరశీల నగరం ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తున్నాడు?
సిరశీల నగరం.
బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో
ఏ గుప్పిచ్చి బాలుడు గుర్రాలెక్కే నా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
గుర్రామెక్కిన బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో ఏ బాల దారిలో బాలన దారిలో.
పిల్లగాడు గోగుల గోగుశీల మారా ధన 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 శిరశీల నగరం ఏనాడు వచ్చను.
ఓ
ఓ అత్త అత్త
ఎవడు కావచ్చు?
అత్త అని పిలుస్తాడు.
అత్త అని పిలుస్తాను ఎవడు కావచ్చు?
మా బిడ్డలకు పెళ్ళి అయిపోతుంది.
ఆ నా బిడ్డలకి వారికి పెళ్ళి చేయపోతి.
ఎవనివిరా అత్త అని పిలుస్తాను?
ఆ ఎవరివిరా అత్త అని పిలుస్తాను?
అచ్చుడు తోటే పెట్టాను తెలియదురా.
అచ్చుడు తోటే పెట్టండి అని తెలియదురా. పాపానికి అవేంటిదిరా?
ఆ పెద్ద దొరసాని అని దండం పెట్ట.
నువ్వు ఆ నువ్వు అన్నం పెట్టే తల్లివాని ఓ సమర్ కాకి
అవ మీ నోట్లు ఉత్సవ ఇరి తాడు తెంపితే మీరు బక్క ఎట్లా కాసే బక్క బర్ర కాసే నోట్లు వస్తాడు బాడుకావు.
నువ్వు పోయి రాదా, నువ్వు పోయి నీ ముసిపాడుగాను.
ఆ మరి ఎవడు కావచ్చు? పొయ్య వత్తనా అని ఆడవిల్ల చూడమమ్మా.
పుడికా
గంటల గడి ఆరమో రమేశు, నువ్వు ఏ గంట కష్టమో రమేశు.
గంటల గడియారమారవేతును ఏ గంట గంటవారవేతును.
అత్తను అందుకోని మారు మారు దెబ్బలు కొడతాండు. అయ్యా మీరెవరు తండ్రి, నా తప్పులు మన్నించు, తనను కాపాడు, నా బేటికి వచ్చి కాలే తంతను చేయెత్తి కొడతాను, నువ్వు ఎవరాని ఏనాడు దండం పెట్టను. నేను ఎవరో కాదు, నీ ఆడబిడ్డ, నీ ఆడబిడ్డ అపురూప సుందరదేవి కొడుకును, నా పేరు గోగుశీల మహారాజు అన్నారు.
కొడుకును ఆ
అయ్యో భగవంత, మా తోడ ఆడబిడ్డ పుట్టింది కానీ ఆడబిడ్డ అరుచుకునే తండ్రి ఇళ్ళ కొట్టాం, మా ఆడబిడ్డ బతికే మా ఆడబిడ్డ కొడుకువా? నీ తల్లి అన్నవో నా తల్లి ఒక్కన్నది, నా తండ్రి ఉన్నాడు చూడుమా అని ఏనాడు చెప్పాను.
అయ్యా రాజ్యానికి ఆశపడ్డ దేశానికి ఆశపడ్డు.
ఆ అప్పుడు మళ్ళీ ఆ ఆ
అయ్యా మా కడుపు లోపల బిడ్డే పుట్టిన తండ్రి, మా బిడ్డనిచ్చి పెళ్లి చేసుకోమని ఏనాడు ఆడబిడ్డ కాళ్ళు ఏ అల్లుడి కాళ్ళు మొక్కిన ఓలే అద్దాని పిల్లగాడు అంటాడు.
ఆ ఆ ఆ
కొడకా అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు నా తోడ పుట్టిన అన్నగాళ్ళు అన్న కాబట్టి కొడక వాళ్ళ బిడ్డలు పెళ్లి చేసుకోమన్న ఓలే నిమ్మలు కొట్టి నీళ్ళు కొట్టి పచ్చలు కొట్టి పందులు లేచి ఆకాశం అంతరు లేచి భూదేవరంత గద్దెలేసి ఆ గీత అంజలిదేవికున్ను గోగుశీల మహారాజుకు మానేడు ముత్యాల మరిగిందే పోలు జంజరాముల జల్తాలే గంగు జుం జుం
ఆ ఆ ఆ లే పోలు రేకుల పువ్వుల్లో గంగు
పువ్వుల్లో గంగా
ఈ అడ్డేడు ముత్యాల అల్లిందే పోలు జంజరాముల జల్తాలే గంగు జుం జుం దరేకుల పువ్వులు.
ఏడు ముత్యాల అల్లిందే పోలు జంజంజరేకుల జల్తాలే గంగు జంజంజరేకుల పువ్వుల్లో గంగు.
మధ్యలో ముత్యాల అల్లిందే పోలు జంజరాములే జంతాలే గంగో జంజముఖ రేకుల పువ్వుల్లో గంగా.
ఆ కన్న కొడుకు ఏనాడు పెళ్లి చేసి తండ్రి ఏళ్ళ రాజ్యం మీద కూర్చుండబెట్టి ఆ తల్లి అపరూప సుందరదేవి కొడుక నా తండ్రి ఏళ్ళ రాజ్యం ఉన్నది కొడుక
ఆ ఆ
కొడుక రాజ్యం దేశం ఏలవాని ఏనాడు చెప్పాను.
ఆ
అయ్యా నా అందం చూడలేక నన్ను ముట్టుకోలేదు తండ్రి, పన్నెండేళ్ళ బాని పెట్టిన అయ్యా నీకే నువ్వు తప్ప నాకు ఇవ్వలేరని ఏనాడు దండం పెట్టింది. గోగుశీల మహారాజు కళ్ళ చూసిండు, నీ కొడుకు దొరికేదాకా పన్నెండేళ్ళ బాని పెట్టినవా, బాని పెట్టినట్టు నువ్వు నీ కొడుకు దొరికింది కాబట్టి ఇక నాకు రాజ్యం ఉన్న దేశం ఉన్నదా అని ఆ తల్లి ఏనాడు తల్లిని తీసుకొని ఆ తల్లిని తీసుకొని ఏనాడు అరణశీల పట్నం వచ్చిండోయే.
ఆ ఆ ఆ
అపరు అపరూప సుందరదేవిని పట్టుకొని రాజ్యం వెళ్తాడు, దేశం వెళ్తాడు.
ఆ ఆ
అరణశీల మహారాజు కొడుక రాజ్యరాజ్యాల పొంటి దేశ దేశాల పొంటి నా అన్నగాళ్ళ పేరు రావాలి, నా తల్లిదండ్రి పేరు రావాలి, నా పేరు రావాలన్నోలే.
ఆ
అమ్మ నేను రాజ్యం వెళ్తే నాకు పేరు వస్తే కానీ నీకు పేరు రా తల్లి, నీ అన్నగాళ్ళ పేరు రావాలి, నీ తల్లిదండ్రి పేరు రావాలి, నువ్వు కష్టపడ్డావు కాబట్టి రానున్న కాలం భూ భూలోకం ముట్టేది భూలోకం పెరిగేది ఉన్నది.
ఆ ఆ ఏ ఆ ఆ
ఈ కథ పేరే అపరూప సుందరదేవి కథ అని ఊరూరి కుత్తరాలు రాస్తున్నాడు. అయ్యే ఊరూరి కుత్తరాలు రాసిండు, పల్లె పల్లె పత్రాలు రాసిండు, రాజరాజాల పొంటి దేశ దేశాల పొంటి అపరూప సుందరదేవి కథ అని రాజరాజాల పొంటి పోతున్నదో.
ఆ
అయ్యే ఇవాళ ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ కథ. ఈ కథ ఇంతటితో సంపూర్ణము. మరి కనతాన్ని మల్లన్న పేరు మీనా అపరూప సుందరదేవి కథ. జై జై నందానా, జై జై నందానా.
జై
నేడంటే మీ తండ్రి చేతి మందిల్లో
జై
జై రామ
జై
ఇల్లెళ్ళిపోవంగా ఇల్లు చిన్నవాయే,
జై రామ.
జై
వాడెళ్ళిపోవంగా చిన్నవాయే.
జై జై.